మ్యాక్సిమం సిటీ రూమ్స్లలో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు లైట్ వెలుతురుకే ఉండాల్సి వస్తుంది. అంటే రూమ్లో లైట్ వెలుతురు. అలా ఇప్పుడు చదువుకుందామని ఇక్కడికి వచ్చాక రోజు మొత్తం లైట్ వెలుతురుకి చదువుకోవడం వల్ల కంటికి విపరీతమైన డ్యామేజ్ అయింది. సో అప్పటి నుంచి ఇక బయట వాతావరణం, ప్రకృతి వాతావరణంలోనే చదువుకోవడం అలవాటు చేసుకున్నా డే మొత్తం. అప్పుడు ఎలాంటి ఎఫెక్ట్ పడట్లేదు. మళ్ళీ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, సిటీలో చాలామంది లైబ్రరీ అని, స్టడీ హాల్స్ అని ఒక 13-14 గంటలు అందులోనే కూర్చొని చదువుతూ ఉన్నారు. అంతగానం చదవడం వల్ల అసలు అంత ఎట్లా ఎక్కుతుందో నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే, అంతగానం చదవడం వల్ల, అన్ని గంటలు చదవడం వల్ల నువ్వు ఒక మిషన్ లాగా తయారవుతావు, కానీ నీలో క్రియేటివిటీ మాత్రం పెరగదు, సృజనాత్మకత పెరగదు. సో అందుకోసం వీలైనంత వరకు కొంచెం కొంచెం చదువుకుంటే గ్యాప్ ఇస్తే కొంచెం బాగుంటుందని అభిప్రాయం. మళ్ళీ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, కోచింగ్ వెళ్దాం అనుకున్నా. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఏమేమి చదవాలో అవన్నీ తెలుసు. మళ్ళీ ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఎవ్వరూ డిస్టర్బెన్స్ చేయరు. ఇలా ఉంటే కోచింగ్ పోనవసరం లేదు. మళ్ళీ అప్పుడప్పుడు పొద్దున్న దాకా చదవడం బదులు అప్పుడప్పుడు ఫ్యామిలీతో గడపవచ్చు, లేకపోతే బయట ఫంక్షన్స్ లాంటివి వెళ్ళి కొంచెం మైండ్ రిలీఫ్ కావచ్చు. ఇలాంటి అవైలబుల్స్ ఉంటే మీకు కోచింగ్ అవసరం లేదు. కోచింగ్ ఎందుకు అవసరం లేదంటే, నీకేం చదవాలో ఆల్రెడీ తెలుసు. అక్కడికి వెళ్ళాక ఏ ఏ క్లాసులు చెప్తూ ఉంటారు. ఆ క్లాసులన్నీ వినే బదులు ఇక్కడ నువ్వు నీకు ఇష్టం వచ్చింది అక్కడ 2 గంటలు చెప్పే బదులు ఆ 2 గంటలు నువ్వు ఇక్కడ నీకు ఇష్టం వచ్చింది చాలా వరకు చదువుకోవడం కవర్ అవుతుంది అనేది పాయింట్.